Hi friends, welcome to JH brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మా బీరకాయ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. బీరకాయకైతే నిన్నటి రోజున నీళ్లు కట్టి అలాగే మందు చల్లడం జరిగింది. ఈ రోజులో భాగంగా వచ్చేసరికి అయితే మనమైతే బీరకాయకైతే మందు స్ప్రే చేయడానికైతే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మందులు చూడండి ఫ్రెండ్స్, సిమ్ ప్రింట్ అలాగే క్రాప్ మ్యాక్స్, అబాసిన్ ఈ మూడు మందులు అయితే స్ప్రే చేయడానికి అయితే తీసుకురావడం జరిగింది.
Print Max option.
వీటికి వచ్చేసి గ్రోతింగ్ కోసం అలాగే కాయ వంకర లేకుండా ఎక్కడైనా చిన్న దోమ లాంటివి కనపడుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇవైతే తీసుకురావడం జరిగింది. తీగల గ్రోతింగ్ కోసం అయితే బాగా పనిచేస్తుంది వీటిలోన అని చెప్పడం జరిగింది. వీటిని మందు స్ప్రే చేసేటప్పుడు అయితే తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మందు స్ప్రే చేసేటప్పుడు పాయింట్ ఫుల్ షర్ట్ వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాడీ మీద పడుకోకుండా ఉండే విధంగా అయితే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇది మూడవసారి రౌండ్ కొడుతున్నాం ఫ్రెండ్స్. మూడో రౌండ్ ఇదైతే ఇప్పటికైతే బాగానే ఉంది. ఇప్పుడు అక్కడక్కడ బీరకాయలు అయితే రావడం చిన్నగా స్టార్ట్ అయింది. డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసి మన వీడియోలు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ చూడాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కొద్దిగా వీడియో క్లారిటీగా లేదు. మన సెల్ ప్రాబ్లం ఫ్రెండ్స్, కొద్దిగా మంది లో బడ్జెట్ సెల్ అయితే కొద్దిగా కెమెరా సరిగ్గా రావడం లేదు. అలాగని చూడడం మానేయకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసి మన వీడియోస్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్లీజ్ మన ఛానల్ మానిటైజేషన్కి చాలా దగ్గర దగ్గరగా ఉంది. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఇన్ఫర్మేషన్ భర్తీ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల అయితే మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవుతుంది. ఇంకా ఒక 5 డేస్ are 6 days అయితే మాత్రం కోత అయితే గ్యారంటీ పక్కా తెగడానికి అయితే ఉంది ఫ్రెండ్స్, రెడీగా అవుతుంది. కాయలు మన చిన్న వేల జంపు అలా ఉన్నాయి ఇప్పటికైతే ప్రస్తుతానికి, చిన్నగా జంపు అలా ఉన్నాయి. ఇంకా ఒక 5 డేస్ are 6 days అయితే మాత్రం కోతకి రెడీ అవుతుంది. ప్రతి ఒక్కటి అప్డేట్స్ చేస్తూనే ఉంటా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. మీరు ఎవరైనా కానీ పెట్టి ఉంటే పని చేస్తే మాత్రం పని చేసిందని వీడియో పెడతా ఫ్రెండ్స్. పని చేయకపోతే అలాంటి వీడియోలు పెట్టను. మనం స్ప్రే చేసిన తర్వాత ఒక 2 డేస్కి 3 డేస్కి తర్వాత అయితే పెడుతూ ఉంటాము.
కానీ వీడియోలో నా కొద్దిగా వీడియో క్లారిటీ లేదు. ప్రతి ఒక్కరూ అదొకటి మనకు బడ్జెట్ ప్రాబ్లం వల్ల అయితే సెల్లు కొద్దిగా క్వాలిటీ కెమెరా లేదు ఫ్రెండ్స్ మనకు, అందుకు ఇలా తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఏమనుకోకున్నట్టు మన వీడియోస్కి అందరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మేమైతే బీరకాయ పాదులు అయితే కట్టలేదు ఫ్రెండ్స్, చిన్న కిందనే భూమి మీద పాకే విధంగా అయితే చేసుకున్నాం. Okay, bye friends.